Praise the Lord. దీవెన వాగ్దానం ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాగ్దానం చూసుకుందాం. కీర్తనల గ్రంథం 146 కీర్తన 2వ వచన వాగ్దానాన్ని చూసుకుందాం. దేవుడి వాగ్దానం ద్వారా దినమంతా కూడా మనల్ని బలపరిచి నడిపించులాగున దేవుని యొక్క వాగ్దానాన్ని చూసుకుందాం. నా జీవిత కాలం అంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలం అంతయు నా దేవుణ్ణి కీర్తించెదను. దేవుని నామానికి స్తోత్రం. ఒక తీర్మానంతో దావీదు భక్తుడు తన యొక్క జీవితంలో ఒక తీర్మానం చేసుకున్నట్లుగా దేవుని యొక్క వాగ్దానాన్ని చూస్తా ఉన్నాం. మన జీవితంలో కూడా మనము నిత్యము ఆయనను కీర్తించే రీతిగా, నిత్యము మన జీవిత కాలం అంతా కూడా దేవుడు ఈ దినం ఇచ్చినందుకు దేవుని స్తుతిస్తూ, ఈ దినం ఈ వాగ్దాన ప్రకారంగా నిత్యము ఆయన స్తుతి మన నోటి నుండిలాగున ఈ వాగ్దాన ప్రకారంగా దేవుడు మనల్ని బలపరిచి దీవించి, ఆయన సన్నిధిలో ఏ సమస్య ఉన్నా, ఏ విధమైనటువంటి వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు కలిగినప్పటికైనా స్తుతి ద్వారా మనం ప్రతి సమస్య నుండి దేవుడు మనకు విడుదలిచ్చి దేవుడుగా ఉంటున్నాడు. కనుక ఈ ఉదయకాలం దేవుడు ఈ వాగ్దాన ప్రకారంగా దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించి ఈ వాగ్దానమును దేవుడు దీవించునుగాక. ఆమేన్. దేవా, ఈ ఉదయకాలం నాయన నిన్ను స్తుతించే కృపను సహాయమును దయచేయమని, నీ దీవెనలు అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.